ఇప్పుడు ఇది మనకు విన్యక్రాప్ వాడి మనం ఎన్ని నెలలు అయిందన్నా మనకు ఆల్రెడీ మిర్చికి?
మంచిగా ఈ మిరప నాటడం ఫిబ్రవరి తొమ్మిది నాటాను నేను. తర్వాత ఇరవై రోజుల తర్వాత దాదాపు అంటే దాదాపు ఫిబ్రవరి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తారీఖులో ఫస్ట్ డోస్ ఒకసారి వాడాం.
ఇరవై రోజుల తర్వాత. ఓకే.
మళ్ళీ ఒక పది రోజుల తర్వాత అంటే మార్చి పది నుంచి పన్నెండు లోపల ఒక సెకండ్ డోస్ వాడాం.
ఓకే.
కానీ మిగతా ఉండే మిరపకు పక్కన
అంటే మనం వాడిన దానికి వాడకుండా ఉండేదానికి మీకు అంటే ఏ దాంట్లో తేడా, అంటే మిరపకాయల్లో తేడా వచ్చిందా, అవుటంలో తేడా వచ్చిందా?
తేడా అనేది ఉంది ఖచ్చితంగా. పన్ తేడా అనేది కాయలు కాపులో తేడా ఉంది. తర్వాత చెట్టు పెరుగుదల కానీ నాణ్యత కనిపించడము
చెట్టు బాగా బలంగా ఇక్కడ ఇక్కడ ఉన్నట్టు బలంగా పెరిగింది.
బలంగా పెరిగింది,
అక్కడేమో వాడలేదు కాబట్టి అటు సైడు అదంతా వీక్గా ఉంది, ఇటు సైడ్ అంతా వాడింది కాబట్టి చెట్టు బలంగా ఉంది.
బలంగా ఉంది.
కానీ ఇది ఫైనల్ క్రాప్కి వచ్చింది ఇప్పుడు,
ఫైనల్ క్రాప్ వచ్చి రేటు డౌన్ అయ్యేసి ఇంకా పచ్చి వదిలిపెట్టి అట్లే పెట్టేసి పండు కటింగ్ ఈ రోజు నుంచి స్టార్ట్ చేసాము.
రేట్ డౌన్ అయింది కాబట్టి ఇప్పుడు మీరు అట్లే పెట్టినారు పండు కాయలకు.
ఇంకా
ఓకే. అంటే ఇప్పుడు అటు సైడ్ వాడకుండా ఉండేదంతా డల్గా ఉంది, ఇటు సైడ్ ఏమో బాగా థిక్గా ఉంది, చెట్లు ఎత్తుగా ఉన్నాయి, కాయలు కూడా నిండుగా ఉన్నాయి,
కాయలు నిండున్నాయి, చెట్టు బాగా నాణ్యతగా వచ్చింది రావడం కూడా, కాపు ఎక్కువ వచ్చింది.
కాపు కూడా ఎక్కువ వచ్చింది.
కాపు కూడా
వాసన ఏమైనా చూసారా? దానికి దీనికి ఏమైనా ఘాటు ఏమైనా తేడా వచ్చిందా?
కాటు తేడా అనేది అంత గమనించలేదు.
గమనించలేదా? మీరు ఇప్పుడైనా తర్వాత అయినా కూడా దాంట్లో మిరపకాయలు కోసి దీంట్లో మిరపకాయలు కోసి పచ్చి ఒకసారి ఘాటు ముక్కు దగ్గర పెట్టుకుని అబ్జర్వ్ చేయండి, ఘాటులో కూడా తేడా ఉంటుంది.
అచ్చా,
మిర్చిలో ఘాటులో కూడా ఈ తేడా. ఎందుకంటే మేము మధ్యలో మేము ఇక్కడికి రాలేకపోయినాం, మేము కవర్ చేసుకోవడానికి, ఎందుకంటే మేము ఉత్తరప్రదేశ్ అక్కడ వెళ్ళి కొద్ది రాలేకపోయాము.
అవునవును.
అక్కడ ఆల్రెడీ ఉత్తరప్రదేశ్లో జీవో కూడా పాస్ అయింది, సబ్సిడీ కోసం ఉంది. సో అందువల్ల ఇప్పుడు ఎందుకంటే మీకు ఫీడ్బ్యాక్ ఫోన్లో రికార్డ్ చేసుకున్న కన్నా మీ దగ్గరికి వచ్చే బాగుంటుందని చెప్పేసి ఇక్కడ కడప జిల్లాలో మనము వనిపెంట మండలం కదా, ఇది మైదుకూరు మండలంలో వనిపెంట వనిపెంట గ్రామం.
మైదుకూరు మండలం వనిపెంట గ్రామం.
అట్లా మీ పేరు, నా ఊరి పేరు అన్ని చెప్పండి, మీరే చెప్తే ఒకసారి బాగుంటుంది. ఇంకా దీనివల్ల మీరు అరటి కూడా నాటాలను వాడాలనుకుంటున్నారు కదా, చెప్పండి మీ అభిప్రాయం.
అభిప్రాయం లేదు. మా ఆంధ్రప్రదేశ్ కడప జిల్లా మైదుకూరు మండలం వనిపెంట రైతు బాల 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 నరసింహారెడ్డి.
వనిపెంట. మీ పేరు నరసింహారెడ్డి, బాల నరసింహారెడ్డి. ఓకే. సో మీరు నెక్స్ట్ మిర్చికి అంతా వాడాలనుకుంటున్నారా?
మిర్చికి ఇప్పుడు ఏ పంటలకైనా వాడాలని, కానీ మిర్చి అనేది ఇప్పుడు అయిపోయింది.
ఏ పంటలకైనా నెక్స్ట్?
నెక్స్ట్ నెక్స్ట్ టమాటా వెళ్తాం ఇంకా.
టమోటాకు.
టమాటా మాత్రం మన మైదుకూరు మండలం దాదాపుగా మూడు నుంచి నాలుగు వేల ఎకరాలు నాటుతారు టమోటా.
టమోటా. ఓకే.
అంటే ఎక్కువ మేజర్ క్రాప్ అది. తర్వాత తర్వాత ఆల్రెడీ వచ్చేసి ఇప్పుడు టర్మరిక్ వేశారు, పసుపు.
పసుపు వేసినారు, అవును కరెక్ట్, చూసాను దారిలో వచ్చేటప్పుడు కూడా.
పసుపు ఒక రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల ఎకరాలు ఉంటుంది. అంటే ఒక వారము పది రోజులు పదిహేను రోజుల కింద ఇట్లా పడింది. నెక్స్ట్ మంత్ నుంచి అయితే కనుక కొంచెం తవ్వకం స్టార్ట్ అవుతుంది. తర్వాత మనం ఈ వాడేదానికి కూడా అవకాశం ఉంటుంది.
అవునవును,
ఇప్పుడు మేజర్ క్రాప్ టర్మరిక్ తర్వాత బనానా కూడా ఎక్కువైంది మైదుకూరు మండలంలో.
బనానా. ఓకే. ఇప్పుడు ఇది మన బనానా ఉంది కదనా, ఇది మనకు ఎన్ని ఎకరాలు వేసారు బనానా మొత్తం అంతా?
రెండున్నర ఎకరా ఉంటుంది బనానా.
రెండున్నర ఎకరా. అదే ఇప్పుడు నేను అదే ఈ డిఫరెన్సియేషన్ చూసిన తర్వాత దీనికి బనానాకి ఏమైనా వాడాలనుకుంటున్నారా?
బనానాకు వాడాలనుకుంటున్నాను కానీ అంతా లేకుండా చూస్తాం. ఇది కూడా ఒక హాఫ్ వాడి హాఫ్ వాడకుండా అంటే తేడా అనేది ఎంత ఉంటుంది జస్ట్ గమనిస్తే కనుక నెక్స్ట్ మనం ఫ్యూచర్లో వేరే పంటలు కూడా కంటిన్యూ అన్ని పంటలు ఒకేసారి వాడడమా లేకుంటే హాఫ్ హాఫ్ వాడితే తేడాని మనకు కనిపిస్తుంది అనేది కూడా అర్థమైపోతుంది.
అవునవును కరెక్ట్, అవును అవునవును కరెక్ట్. మీరు చెప్పినట్టుగా రెండున్నర ఎకరాలు ఒక ఎకరాకు మాత్రమే వాడండి, అబ్జర్వ్ చేయండి, the quality parameters అన్ని చూడండి, దానికి ఎన్ని గొల్లలు వచ్చినాయి, ఎన్ని చీపులు అంటారు కదా, ఒక గొల్లకి ఎన్ని చీపులు వచ్చినాయి.
ఎన్ని చీపులు అంటారా? ఒక గొలవకు ఎన్ని చీపులు?
ఇది ఆల్రెడీ గుల్బర్గాలో మనము కర్ణాటక స్టేట్లో మన బేఫ్ సంస్థని గోపాల్ రెడ్డి గారు వాళ్ళ బ్రదరు వాళ్ళ పొలంలో వాడారు.
ఉమ్. ఆ.
వాళ్ళు వాడే ఫోటోలు ఇందాక మీకు చూపించాను కదా, ఆ ఫోటో ఎలా ఉందో చూసినా ఎంత గ్రీనిష్గా ఉందనేది, ఎంత క్లారిటీగా ఉందంటే కాయ అంత ఉంది.
ఉమ్.
అది ఇంకొక వారం పది రోజుల్లో హార్వెస్టింగ్కి వచ్చేస్తుంది.
క- క- ఆరు కటింగ్ అయిపోతుంది.
కానీ వాళ్ళు పదమూడు పద్నాలుగు షీపులు వచ్చినాయంటే ఒక గొలకు.
మామూలుగా ఎనిమిది నుంచి పది షీపులు అట్లా వస్తాయి.
వాళ్ళే చెప్తున్నారు ఏడు నుంచి ఎనిమిది తొమ్మిది అంటే మహా అంటే బాగా వచ్చిందంటే ఈయన పది అంటే మ్యాక్సిమం వచ్చినట్టు సార్, మాకు పన్నెండు పదమూడు అవతలు కనపడుతున్నాయి సార్ అని చెప్పేసి వాళ్ళు స్వయంగా ఫోటోలు పంపించారు.
ఓవర్ పది. ఉమ్. ఉమ్, ఓకే.
నెక్స్ట్ వాళ్ళు మమ్మల్ని వీడియోకు వాటికి వీటికి అన్ని రమ్మని చెప్తున్నారు. డిఫరెన్షియేషన్ బాగుంది సార్, మేము మొత్తం అంతా అక్కడ నెక్స్ట్ గుల్బర్గా డిస్టిక్ అంతా మొత్తం వాడాలని చెప్పేసి వాళ్ళు బనానా అసోసియేషన్ ఫామ్ చేసుకున్నారన్నమాట వాళ్ళు.
ఉమ్.
సో అది చేసుకుని వాళ్ళు మొత్తం వాడుకోవాలని చెప్పేసి ప్లాన్ చేసుకుంటున్నారు.
సరే.
చూడండి నా దీంట్లో కూడా చూడండి, మీరు టర్మరిక్ ఏమైనా వేస్తున్నారా?
టర్మరిక్ లేదు banana mirchi నెక్స్ట్ టమాటా.
మీరు వేయట్లేదా? Only banana plus mirchi, next tomato వేస్తారు.
ఇది మిర్చి అయిపోయిన తర్వాత సెప్టెంబర్లో టమాటా పెడతాము.
ఓకే, సో మీరైతే హ్యాపీ ఇది వాడడం వల్ల, వినయ క్రాప్ మహిం వినయ క్రాప్ వాడడం వల్ల మీకు మంచి ఉపయోగం ఉంది organic.
ఉపయోగం అనేది ఉంది. కానీ ఇంకా ప్రజలే కొంచెం చుచ్చుకొని వస్తే కనుక అందరికి రైతులకు కూడా అందుబాటులోకి వచ్చేదానికి కూడా అవకాశం ఉంటుంది కూడా మా అభిప్రాయం.
అవునవును అవును. ఇంకొకటినా మీరు టేస్ట్ చేయమని చెప్పాను, దీంట్లో ఉండే మిర్చి దాంట్లో ఉండే మిర్చీలు కూడా కూర కూడా చేసుకుని అబ్జర్వేషన్ స్మెల్ చూడండి, దానికి దీనికి
చూస్తాను. ఆ. ఈ రోజే కటింగ్ చేసేసి మి- మిర్చి అవి కొన్ని ఇవి కొన్ని స్మెల్ సమ్ ఇంకా డిఫరెన్స్ కూడా కదా.
డిఫరెన్షియేషన్ చూడండి, మీకు తెలుస్తుంది. ప్లస్ ఇంకొకటి అటు సైడ్ తొందరగా ఈటిపోతుంది, ఇదేమో ఎక్కువ గ్రీనిష్గా ఉంది కదా, ఇది లేట్గా తీయాల్సి వస్తుంది మీరు పంట.
కొంచెం కొంచెం అదే ఇంకా నెక్స్ట్ మంత్ అంటే ఉంటుంది.
అవును, నెక్స్ట్ మంత్ అయితే కాబట్టి ప్రాబ్లం లేదు, పండుగంతా పండుకాయలు తీసుకోవడానికి పెట్టుకున్నారు.
అయినా టమాటా పెట్టి సెప్టెంబర్లో కాబట్టి మనకు టైం అనేది ఉంది, ప్రాబ్లం లేదు. ఉమ్. ఈ మంత్ నెక్స్ట్ మంత్ ఫిఫ్టీన్త్ కల్లా అయిపోతుంది లోపల.
ఓకేనా అయితే.
Thank you.